అమ్మ, Tammalapaku గురించి ఇవాళ మాకేం చెప్తారు?
అవ్వ, ఈ Tammalapaku చాలా మంచిది మన ఒంటికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీంతో జలుబు, కడుపు ఉబ్బసం ఇలాంటివి అన్నీ ఏవి రాకుండా ఉంటాయి Tammalapaku Rasam చేసుకుంటే.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను ఇప్పుడు చేస్తా, మీరు చూడండి, చూసి మీరు కూడా చేసుకోండి.
ఓకే. Tammalapaku charu రసం.
Rasam
ఉమ్.
పై
ఇక మిగతా అన్ని మనం చేసుకుంటా దేనికి ఏం పని చేస్తుందో చెప్పుకుందాం.
చెప్దాం.
చెప్పండి.
ఇదిగో ఇట్లా చుంచాలిరా తల్లి, ఇట్లా ఆకులన్నీ చుంచి, ఇట్లా చుంచకుండా వేస్తే దీనిలోకి వెళ్ళి అది రాదు రసం.
ఉమ్, ఉమ్, ఉమ్. మళ్ళీ ముదురాకులే తెంపిండ్రు కదా?
అందుకే ముదురాకులే తెంపుకోవాలి, మంచిది ముదురాకులు.
లే.
లేత వాటికన్నా ముదురు వాటికి ఎక్కువ ఉంటుంది అన్నట్టుగా.
ఉమ్, ఉమ్,
ఇగో ఇట్లా తెంపుకొని, ఇగో ఈ నాలుగు ఈ ఈ ఆకు, ఇగో ఈ నాలుగు టమాటాలు కట్ చేసి వేయాలి.
ఉమ్, ఉమ్. అమ్మ చారు అన్నారు కదా, ఇప్పుడు ఇందులో ఏం పోసిర్రు? నీళ్ళు, చింతపండు వేసిండ్రు.
ఇగో చింతపండు, నీళ్ళు, ఇగో మిరియాలు, ఇగో తమలపాకులు,
ఇంకేం వేస్తారు వేయండి ఇక. ఉమ్,
ఇగో కరివేపాకు,
ఉమ్.
ఇగో టమాటాలు, ఇగో ఒక్క పచ్చిమిరపకాయ వేసిన, రెండు వేసిన చిన్న ముక్కలు, ఇగో ఎండుమిర్చి, ఇగో ఉండను ఇంకా ఉండ, ఇగో కొత్తిమీర ఆకు, ఇగో దీనికి తగినంత ఇగో ఉప్పు,
ఓకే. ఇప్పుడు ఎండుమిర్చి. ఈ తొడిమలు తీయరా? ఉమ్, ఉప్పు. ఉమ్, ఉమ్. ఏం వేస్తుండ్రు?
మెంతి పొడిరా, ఇగో మెంతి పొడి ఇప్పుడు వేయాలి.
ఉమ్, ఉమ్,
మెంతి పొడి, ఇగో ప్లస్ పసుపు,
ఉమ్. ఇంకా?
ఇగో పసుపు వేసిన.
ఆ, ఇప్పుడు మరగాలి.
ఇక ఇది మరగాలి మంచిదా.
ఎల్లిపాయ వేస్తారు ఇప్పుడు?
ఎల్లిపాయ కొంచెం వేస్తా, కొంచెం పోనీలా.
ఆ, కొంచెం పోనీలే.
ఇగో ఎల్లిపాయ,
ఉమ్, ఉమ్. Tammalapaku charu మరుగుతుంది.
ఇంకా
ఉమ్,
ఎల్లిపాయ, ఎండుమిర్చి,
ఉమ్. ఇంగువ.
పసుపు. ఇగో తర్వాత ఇగో చారు వేసిన.
ఇందులో పసుపు వేసిరా?
ఇగో జీలకర్ర ఎల్లిపాయ,
ఉమ్,
ఇగో ఇగో కొత్తిమీర.
హ్మ్. Tammalapaku Rasam తయారైందా?
అవునరా. ఈ ఈ ఈ తమలపాకు రసము జలుబు చేసినా, జ్వరం వచ్చినా, నోరు బాగాలేకున్నా మంచిగా తినగలుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ గొంతు పడిశం, దగ్గు, సర్ది ఇలాంటివి పోతాయి దీంతో.
హ్మ్. నోరు రుచొస్తది.
నోరు టేస్ట్ వస్తుంది తినడానికి కూడా. జ్వరం వచ్చిన వాళ్ళకు నోరు బాగుండదు కదా, నోరు టేస్ట్ వస్తుంది తినడానికి.
అవును. హ్మ్. ఓకే.
మళ్ళీ ఈ ఆకులు ఓ రెండు మిరియాలు, రెండు బగారా ఆకులు వేసుకొని, ఓ నాలుగు తులసి ఆకులు, ఇంత బగోన్లో నీళ్ళు కాగబెట్టి పెట్టుకుంటాం మేము.
హ్మ్. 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 హ్మ్.
అవి పొద్దంతా గిన్నె గిన్నె తాగుతాం.
హ్మ్.
తాగితే అప్పుడు కూడా కడుపు ఉబ్బసం అలాంటివి పోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచిగా ఇట్లా గ్యాస్ ట్రబుల్ కాదు కాదు పిల్లలకు కూడా అవి వేడి చేసి చిన్న పిల్లలకు మాడ మీద వేస్తే అది వాళ్ళకు చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
సర్ది అలాంటిది కాదు, శ్వాస మంచిగా వస్తుంది.
హ్మ్.
మళ్ళీ మనకి ఏదైనా దెబ్బలు తాకినా చేసినా కూడా అది కొద్దిగా వేడి చేసి గింత నూనె రాసి అది అక్కడ కట్టుకుంటే ఆ నొప్పి, నరం పట్టు పట్టుకున్న తగ్గిపోతుంది.
హ్మ్. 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 తగ్గిపోతది. హ్మ్.
మోషన్ కూడా ఫ్రీ ఉంటుంది, అరుగుదల మంచిగా ఉంటుంది.
హ్మ్. అరుగుదల మంచిగుంది.
ఇవి ఇవన్నిటికీ పనిచేస్తుంది.
గ్యాస్ ప్రాబ్లమ్ పోతదని జెప్పిండ్రు.
గ్యాస్ ప్రాబ్లం ఉండదు, రక్తం శుద్ధి మంచిగా ఉంటుంది,
ఈ మరగబెట్టిన నీళ్ళు తాగితే గొంతు గరగర పోద్దని జెప్పిండ్రు మీరు.
గొ పోతుంది, ఆ గొంతు గరగర పోతుంది, బొక్కలకు కాలుష్యం ఇస్తుంది, రక్తశుద్ధి అవుతుంది బిడ్డ దీంతో.
జలుబు పోతది. హ్మ్.
మంచిగా నాలుగు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి టైం ఉన్నప్పుడల్లా మీరు చేసుకొని తాగండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. అన్నిటికీ ఊ అంటే ఆ అంటే ఆర్ఎంపీల దగ్గరికి, హాస్పిటళ్ళకు ఆ ట్యాబ్లెట్ ఈ ట్యాబ్లెట్ అవసరం ఉండదు, అవసరం ఉండదు.
కాకుండా అవును. మీరట్లా చేయకుండానే ఈ ఆకులతోని మనకు ఇంట్లో దొరికే దినుసులతోనే మీరు రోగాలు తగ్గించుకునేవాళ్ళు.
తోనే నేను కొంచెం సాధ్యమైనంత వరకు, మొత్తం పెద్ద పెద్ద రోగాలు మనం తగ్గియలేము, కానీ సాధ్యమయ్యేటి మన అదుపులో ఉన్నాయి, మన వంటింట్లో ఉన్నాయి అన్నీ పట్టుకొని చేసుకుందాం.
అవును. చిట్కాలు చిన్న చిన్న చిట్ ఓకే.
చిన్న చిన్న చిట్కాలు.
ఇదిగో Tammalapaku charu రెడీ.
కరెక్ట్ వచ్చింది.